హే ఆల్, ఈ వీడియోలో కంప్లీట్లీ కస్టమైజ్డ్ డ్రెస్సెస్ అండి. Buy2 get1 ఫ్రీలో ఉండే డ్రెస్సెస్ని షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటాయండి. క్వాలిటీ అయితే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ నుంచే. వీళ్ళు ఏంటంటే హ్యూజ్గా స్టాక్ మెయింటైన్ చేస్తారండి. ఫ్యాబ్రిక్స్ తీసుకొని మీ దగ్గరే వర్కర్స్ని పెట్టి చేయించుకుంటారు. వీటిలో కలంకారీ కాటన్స్, మనకి ఇక్కత్ కాటన్స్, ఇలా చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీడియం టు XXXL sizes ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. భారతి గారు Vastraboutique అండి. మీకు ఏదైనా ప్లస్ సైజెస్లో కావాలన్నా కూడా స్టిచ్ చేయిస్తారు. ప్లస్ సైజెస్కి మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఈ వీడియోలో ఏంటంటే 1050 నుంచి 1700 రేంజ్ వరకు చాలా వెరైటీస్ చూపించానండి. చాలా ట్రస్టెడ్ అండ్ మీరు బల్క్ క్వాంటిటీలో కుట్టించుకోవచ్చు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తను కస్టమైజ్ చేసి పంపిస్తారు. ఏదో ఒకే సైజులో కుట్టేసి దాన్ని మనకి స్ప్లిట్ చేయడం అలా కాకుండా మనకి ఈ విధంగా మన సైజ్తో కుడతారు కాబట్టి మంచి పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. సో మీరు చూడండి, ఎనీ టూ కొనుక్కుంటే ఒకటి మీకు పోచంపల్లి ఫ్యాబ్రిక్తో ఉండే డ్రెస్ని ఫ్రీ గిఫ్ట్ కింద ఇస్తారండి. గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి.
కలంకారీ సిల్క్ అండి. సిల్క్ అంటే కాదు, కాటన్ కైనా ఇంకా మంచి క్వాలిటీ, భలే చాలా చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చి ఫ్రంట్లో వచ్చి మనకి టమోటా రెడ్ కలరు, ఫ్రంట్లో వచ్చి వీ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చి మనకు రౌండ్ నెక్ వస్తుంది. మనకి ఇక్కడ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి ఇక్కడ చూడండి జిగ్జాగ్ ఫ్రిల్ వస్తుంది యోక్ పార్ట్లో. మళ్ళీ కింద కూడా మనకు పెద్ద ఫ్రిల్ అనేది వస్తుంది. లెంత్ వచ్చి 46 అనేది ఉంటుంది. సైజ్ వచ్చి మనకి ఇది ఎం సైజు. దీని కాస్ట్ వచ్చి 1350. పర్పుల్ కలర్ అండి. యోక్ పార్ట్లో మనకి రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అనేది చూడండి, ఎల్బో వచ్చి ఇక్కడ కొంచెం బఫ్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి 2 ఫ్రిల్స్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకి జిగ్జాగ్ ఫ్రిల్ వస్తుంది. ఇక్కడ కూడా మనకి ఫ్రిల్ అనేది ఎంత బాగా వస్తుంది, ఇంచుమించు ఒక 10 ఇంచెస్ వస్తుంది, జిగ్జాగ్ ఫ్రిల్ వస్తుంది. దీని కాస్ట్ కూడా మనకి 1350. కలంకారీ అండి, బ్లాక్ ప్రింట్ అనేది వస్తుంది. దీంట్లో చూడండి మనకి హార్ట్ షేపు డిజైన్ చాలా బాగుంటుంది. ఫ్రంట్లో కూడా మనకి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది, బ్యాక్ సైడ్ అనేది రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అనేది మనకి ఇట్లా పైన కుచ్చు లాగా వచ్చి కింద ఎల్బో లాగా వస్తుంది. మనకి అడ్జస్ట్మెంట్ అనేది కూడా ఉంటుంది. చూడండి అడ్జస్ట్మెంట్ ఉంది. ఇది వచ్చి XXL. ఇది వచ్చి మనకి కింద మనకి 47 అనేది ఉంటుంది లెంత్. దీని కాస్ట్ వచ్చి మనకి 1350. కలంకారీ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. మనకి ఇక్కడ ప్యాకెట్ ఫ్రెండ్లీ అనేది ఉంటుంది చూడండి. ఇక్కడ ప్యాకెట్ ఫ్రెండ్లీ, ఏదైనా మనకి సెల్లు ఏదైనా మనీ అలా చేసుకునేదానికి కూడా ప్యాకెట్ ఫ్రెండ్లీ అనేది ఉంటుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకు XXL ఉంటుంది. కింద అనేది 1 ఫ్రిల్ అనేది వస్తుంది. ఇది మనకి 4.5 మీటర్ అనేది పడుతుంది. దీని కాస్ట్ కూడా మనకి 1350.
డార్క్ లెమన్ ఎల్లో అండి. మనకి రౌండ్ నెక్ వస్తుంది. ఇక్కడ నెక్ దగ్గర వచ్చి పోల్టీ బాల్స్ వస్తాయి. హ్యాండ్స్ అనేది మనకి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడ కుచ్చొచ్చి మళ్ళీ బఫ్ అనేది వస్తుంది. హ్యాండ్స్ దగ్గర ఎలాస్టిక్ అనేది ఉంటుంది. సైజ్ వచ్చి ఇది ఎం సైజు. మనకి ఇది అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1050. వన్ ఫ్రిల్ అనేది ఉంటుంది చూడండి, వన్ ఫ్రిల్ అనేది ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1050 రూపీస్. మీకు లెంత్ వచ్చి 46 ఉంటుంది. బాటిల్ గ్రీన్ అండి. ఇక్కత్తు ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకు వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది షార్ట్ హ్యాండ్స్ అనేది వస్తుంది. మనకి సైజ్ వచ్చి మనకి ఇక్కడ వచ్చి XXL అనేది ఉంటుంది. దీనికి వచ్చి లెంత్ వచ్చి మనకి చూడండి ఫుల్ ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1150. ఇక్కత్ అండి. ఇది డార్క్ బేబీ పింక్ అనేది వస్తుంది. జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. 4 ఇంచెస్ దాకా బఫ్ అనేది వస్తుంది. బఫ్ అనే దానికి ఎలాస్టిక్ అనేది ఉండదు. లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1050. డిజైన్ వస్తుంది. ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. ఇది వచ్చి హ్యాండ్స్ అనేది చూడండి, ఇక్కడ బఫ్ కుచ్చు లాగా వచ్చి కింద ఎల్బో లాగా ఉంటుంది. ఇది వచ్చి మనకి 3 ఫ్రిల్స్ అండి. దీన్ని మనం ఇది కుట్టడానికి ఇంచుమించు మనకి 5 మీటర్స్ అని ఉంటుంది. ఫుల్ గేరా ఫుల్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1550. ఇది వచ్చి కలంకారీ అండి. ఫ్రంట్ అండ్ కలంకారీ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీనెక్ వస్తుంది. ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది చూడండి, ఫుల్ స్లీవ్స్ వస్తుంది. మనకి క్లాత్ చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ అండి. డిజైన్ కూడా న్యూ డిజైనే. ఇది ఇక్కడ కింద వచ్చి మనకి 1 ఫ్రిల్ అనేది వస్తుంది. దీన్ని కుట్టడానికి మనకి 4.5 మీటర్ అవుతుంది. లెంత్ వచ్చి మనకి 50 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1350. కలంకార్ అండి. మంచి యాష్ కలర్ అనేది వస్తుంది. ఇది వచ్చి కాలర్ నెక్ వస్తుంది. ఫ్రంట్లో వచ్చి ఓపెన్ బటన్స్ వస్తుంది. సైజ్ వచ్చి మనకి XL అనేది వస్తుంది. లెంత్ 46 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1350. బ్లాక్ విత్ కాలర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ వి అనేది వస్తుంది. ఇక్కడ మనకు డోరీస్ అనేది వస్తాయి ఫ్రంట్లో. హ్యాండ్స్ వచ్చి ఇక్కడ కుచ్చు లాగా వచ్చి ఇట్లా వస్తుంది. మనకి కింద వచ్చి మనకు ఫ్రిల్ అనేది పెద్దదిగా ఉంటుంది. దీనికి వచ్చి మనకు 4 మీటర్స్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1250. ఇది వచ్చి కలంకారీ వస్తుంది. మనకి మస్టర్డ్ కలరు. మనకి యోక్ పార్ట్లు అనేది పైపింగ్ అనేది ఇచ్చాము. మీకు బ్యాక్ సైడ్ అనేది కూడా పైపింగ్ అనేది వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. పట్టీ వస్తుంది. సైజ్ వచ్చి XXL.
మీకు లెంత్ వచ్చి 46 ఉంటుంది. మళ్ళీ మీకు 10% ఆఫర్ అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చి కలంకారీ అండి, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ ఇక్కడ వచ్చి కాలర్ నెక్ వస్తుంది. ఇక్కడ మనకు వి షేప్ వచ్చి ఇక్కడ ఓపెన్ 2 బటన్స్ అనేది వస్తాయి. ఇది హ్యాండ్స్ వచ్చి మనకి బఫ్ హ్యాండ్స్ వస్తుంది చూడండి, ఇక్కడ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చి ఒక చిన్న పట్టీ లాగా వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకి XL, L ఉంటుంది, ఎం కూడా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1350, all over India free shipping and 10% discount ఉంటుంది. లోపల మీకు అంతా ఇంటర్లాక్ అనేది ఉంటుంది. ఇంటర్లాక్ ప్లస్ ఇక్కడ చూడండి, మీకు ప్రతి ఒక్క ఫ్రాక్కి మార్జిన్ వచ్చి మీకు 1.5 ఇంచి అనేది వస్తుంది. ఈ free shipping and 10% discount. Navy blue వస్తుంది మీకు. ఇక్కడ రౌండ్ నెక్ అనేది వస్తుంది. మ్యాక్సీ లాంగ్ ఫ్రాక్ అండి, ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది మనకి. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకి ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ అనేది చూడండి, బ్యాక్ సైడ్ మనకి ఎలాస్టిక్ అనేది వస్తుంది చూడండి. ఇది వచ్చి మ్యాక్సీ లాంగ్ ఫ్రాకు, లెంత్ వచ్చి 56 ఉంటుంది. ఇది వచ్చి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చి మనకి 1150, all over India free shipping and 10%. ఇలా మీకు ఫ్రాక్ అనేది కుట్టాలంటే కనీసం ఇంచుమించు మనకి 5 మీటర్స్ పడుతుంది. అసలు మీకు మన స్టిచ్చింగ్కే 1000 రూపీస్ 1200 అడుగుతారండి. నేను ఓన్లీ మీకు 1150, all over India free shipping and 10% discount. సైడ్లో అనేది మీకు ప్యాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. కలంకారీ అండి, మీకు అసలు చాలా బాగుంటుంది. మనకి డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా డీసెంట్గా ఉంటుంది. ఫ్రంట్లో వచ్చి యోక్ పార్ట్లో రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది, విత్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి XXXL. దీని కాస్ట్ వచ్చి 1450, all over India free shipping and 10% discount. Dark green colour అండి, యోక్ పార్ట్లో మనకు రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది. ఇట్లా హ్యాంగింగ్స్ అనేది వస్తుంది. దీనికి వచ్చి బఫ్ వస్తుంది. ఇది వచ్చి జిగ్జాగ్ 2 ఫ్రిల్స్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఒకటి వస్తుంది, మళ్ళీ కింద కూడా ఒకటి వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1150, all over India free shipping and 10% discount. Green colour అండి, యోక్ పార్ట్లో మనకు బోట్ నెక్ అనేది వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ వస్తుంది. ఇది ఫుల్ స్లీవ్స్ వస్తుంది. ఇది మ్యాక్సీ లాంగ్ ఫ్రాకు. ఇది వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి మనకి 1150, all over India free shipping and 10% discount. ఇది మీకు ప్యాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. లెంత్ వచ్చి 56 ఉంటుంది.
కలంకారీ అండి, గ్రీన్ కలర్ వస్తుంది. యోక్ పార్ట్లో వీ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. ఇది బఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీంట్లో M, XL, L size available అండి. దీని కాస్ట్ వచ్చి 1350, all over India free shipping and 10% discount. ఈ కలంకారీనేనండి. దీంట్లో చూడండి, ఒక ఫ్లవర్లో మనకి బుద్ధుడు అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్లో అనేది వి షేప్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వి షేప్ వస్తుంది. విత్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. బఫ్ దగ్గర ఎలాస్టిక్ ఉండదు. ఇది వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి మనకి 1350, all over India free shipping. దీంట్లో M, XL, XXL, L sizes available ఉన్నాయి. ఇక్కత్ అండి. దీంట్లో మనకి black and ash colour design వస్తుంది. ఫ్రంట్లో వచ్చి మనకి ఫ్లవర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇక్కడ రఫుల్స్ వస్తాయి. ఇది వచ్చి మనకి ఎల్, XL, ఎం అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి మనకి 1150, all over India free shipping and 10% discount. Length వచ్చి మనకు 46 ఉంటుంది. వచ్చి మస్టర్డ్ కలర్ అండి. విత్ కాలర్ నెక్ వస్తుంది. ఓపెన్ బటన్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి బెలూన్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇలా బెలూన్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి మనకి 1150, all over India free shipping and 10% discount. Length వచ్చి మనకు 46 ఉంటుంది. దీంట్లో M, L, XL, XXL అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చి మనకు రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది. ఇట్లా డాజిల్స్ వస్తాయి. ఇది వచ్చి ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇదైతే డిజైన్ అయితే మెరూన్ కలర్ పైన బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది. యోక్ పార్ట్లో వీ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ బ్లాక్ అండి. ప్యూర్ కాటన్ ఇక్కత్. మనకి స్క్వేర్ నెక్ వస్తుంది ఫ్రంట్లో యోక్ పార్ట్లో. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. విత్ ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. దీని సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి, లెంత్ వచ్చి 50 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1150, all over India. Lavender colour అండి. ఇక్కత్తు. ఫ్రంట్లో వీ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వీ నెక్ వస్తుంది. విత్ బఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీని లెంత్ వచ్చి మనకు 50 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకు 1150. ఇది వచ్చి మనకి గ్రే కలర్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకు ఫ్లవర్ నెక్ వస్తుంది. బ్యాక్ కూడా ఫ్లవర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చి మనకి XXL. దీని కాస్ట్ వచ్చి మనకి 1250.
ఇక్కత్ అండి. చూడండి, మంచి బ్రైట్ కలర్ వస్తుంది. ఫ్రంట్లో వచ్చి వీనెక్ వస్తుంది. Back side V neck, elbow hands వచ్చి మనకు అక్కడ కుచ్చులాగా వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్. ఇది వచ్చి లెంత్ వచ్చి మనకి 46 ఉంటుంది. సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి 1550 all over. Ikat tomato red అనేది వస్తుంది.
ఇది వచ్చి మనకి 3 ఫ్రిల్స్ వస్తుంది. సైజ్ వచ్చి మనకి XL. Yoke పార్ట్లో వచ్చి మనకి కట్ డిజైన్ అనేది వస్తుంది. డిజైన్ చూడండి ఎంత బాగుందో, నీట్గా వస్తుంది కట్ డిజైను. బ్యాక్ సైడ్ వచ్చి మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 46, 3 ఫ్రిల్స్, ఫుల్ గేరా అనేది ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1550 ఆల్ ఓవర్. ఇక్కత్ అండి, బేబీ పింక్ వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చి మనకి నెక్ దగ్గర బోట్ నెక్ వచ్చి అక్కడ రఫుల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ అనేది జిప్ ఉంటుంది. ఇది సైజ్ వచ్చి ఎం సైజు. ఇన్ కాస్ట్ వచ్చి 1550, all over India free. Dark baby colour అండి, మనకి వేవ్స్ డిజైన్ అని వస్తుంది. ఫ్రంట్లో వీనెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ వీనెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి బఫ్ హ్యాండ్స్ వస్తాయి. కింద కూడా మనకి ఫ్రిల్స్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. అక్కడ మనకి ఎలాస్టిక్ అనేది ఉండదు. ఇది 3 ఫ్రిల్స్, జిగ్జాగ్ 3 ఫ్రిల్స్ వస్తుంది. దీని లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. దీని కాస్ట్ కూడా 1550. డార్క్ వైన్ కలర్ అండి, ఇక్కత్తు. మనకు ఫ్రంట్లో వచ్చి వీనెక్ అనేది వస్తుంది. మళ్ళీ మనకు చూడండి ఎంత బాగుంది. మళ్ళీ అక్కడ బబుల్స్ అనేది వస్తుంది. మీకు హ్యాండ్స్ అనేది 3/4 హ్యాండ్స్ వచ్చి అక్కడ కింద బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది లేటెస్ట్గా. ఇది వచ్చి మనకి 46 ఉంటుంది లెంత్. సైజ్ వచ్చి మనకి ఎం సైజు. దీని కాస్ట్ వచ్చి 1001. డార్క్ బ్రౌన్ కలర్ వస్తుందండి ఇక్కత్తు. మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి షార్ట్ హ్యాండ్స్ అనేది వస్తాయి. ఇది వచ్చి XXXL. ఇది వచ్చి కింద వచ్చి మీకు త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1650. వచ్చి ఇక్కత్ అంటే మనకి యోక్ పార్ట్లో రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అనేది బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ అండి. చూడండి ఫుల్ గోల్ అనేది ఉంటుంది. దీని సైజ్ వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి 1550. ప్లెయిన్ అండ్ ష్రగ్ అండి. ప్లెయిన్ వచ్చి మనకు రాణి పింక్ వస్తుంది, రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్లో బటన్స్ అనేది వస్తాయి, అనార్కలి. కింద వచ్చి మనకు ఫ్రిల్స్ అనేది వస్తుంది ప్లెయిన్ ఫ్రాక్కి. చూడండి ఎంత బాగుందో. సైజ్ వచ్చి ఎమ్. దీనికి వచ్చి లెంత్ వచ్చి 46 ఉంటుంది. ష్రగ్ వచ్చి మీకు వచ్చి మొత్తం టోటల్ కాస్ట్ వచ్చి 1950. కలంకారీ అండి, ప్యూర్ కాటన్, చాలా వెయిట్లెస్ ఉంటుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ వస్తుంది. ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వస్తుంది, బ్యాక్ స్క్వేర్ నెక్ వస్తుంది. అక్కడ బఫ్ అనేది వస్తుంది, స్మాల్ బఫ్. 3/4 హ్యాండ్స్ వస్తాయి, 3 ఫ్రిల్స్. దీని కాస్ట్ వచ్చి మనకి 1550 ఆల్.
హాయ్ అండి, Vastraboutique WhatsApp number వచ్చి 9381995783.
ఆషాఢం సేల్ అండి, 2 get 1 free. ఇది వచ్చి XXXL. మనకి లెమన్ ఎల్లో అనేది వస్తుంది. మంచి yellow ikat fabric, pure cotton. ఇది ఫ్రంట్లో వచ్చి మనకి ఒక పాటలో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. ఇక్కడ ఓపెన్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. లెంత్ వచ్చి మనకి 48 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1350.